SV news కి స్వాగతం. యాదాద్రి భువనగిరిలో జర్నలిస్టుల నిరసన. మీడియాపై మోహన్ బాబు చేస్తున్న దాడిని నిరసిస్తూ భువనగిరిలో జర్నలిస్టులు నిరసన తెలిపారు. దాడికి పాల్పడిన మోహన్ బాబు వెంటనే అరెస్ట్ చేసి ఇలాంటి దాడులు జరగకుండా చర్యలు చేపట్టాలని భువనగిరి పట్టణ పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు జర్నలిస్టులు.
ఫ్రెండ్స్, కామ్రేడ్స్, ఈరోజు సినీ నటుడు మోహన్ బాబు జర్నలిస్టు మిత్రుడు TV9 రిపోర్టర్పై చేసిన దాడిని యాదాద్రి భువనగిరి జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను ప్రభుత్వము నివారించడంలో విఫలమవుతుంది. ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే సీరియస్గా చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబును అరెస్టు చేయాలి. తమ విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబును, మోహన్ బాబు సంబంధించిన బౌన్సర్లను అందరినీ వెంటనే అరెస్టు చేసి జైలుకు పంపించాలి. జర్నలిస్టులు ప్రతిరోజు తమ వృత్తి విధి నిర్వహణలో నిరంతరం ఎన్నో ఒడిదొడుకులు, సవాళ్ళను ఎదుర్కొని పనిచేస్తున్నారు. అట్లాంటి వాళ్ళ మీద వాళ్ళ వ్యక్తిగత కక్షలు, కుటుంబ వ్యవహారాలను సాగ్గా వాళ్ళు తట్టుకోలేక డిప్రెషన్లో, తర్వాత ఒక రకమైన ఒత్తిడిలో జర్నలిస్టుల విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుల మీద దాడి చేయడాన్ని సమాజం అంతా ఖండించాలి. సమాజం అంతా మద్దతుగా నిలవాలి. ప్రభుత్వం వెంటనే మోహన్ బాబు పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేసి దాడి జరిగిన జర్నలిస్ట్ కుటుంబానికి అతనికి వైద్యం అందించాలి, వాళ్ళకి అండగా నిలవాలని కోరుతున్నాము. ఈ సందర్భంగా జర్నలిస్టులపై ఎక్కడ దాడులు జరిగినా జర్నలిస్టు కుటుంబం, జర్నలిస్టు సమాజం సహించి ఊరుకోదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొకసారి జర్నలిస్టుల ఐక్యతకు తరలి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.